High court bench కర్నూలుకి తీసుకొస్తా టీజీ భరత్. కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ కర్నూలు ప్రజలకు, న్యాయవాదులకు కీలక హామీ ఇచ్చారు. కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే కర్నూలు జిల్లాకు హైకోర్టు బెంచ్ తీసుకొచ్చే బాధ్యత నాది అని గురువారం తెలిపారు. 6 నెలల నుంచి ఏడాదిలోపు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఉండేలా చూస్తానని అన్నారు. కర్నూలులోని 52వ వార్డులో ఎస్ఎస్ నగర్, ఎల్బీ నగర్ లో టీజీ భరత్ భరోసా యాత్ర చేపట్టారు. అర్హులైన ప్రతి ఒక్కరికి టిడ్కో ఇల్లు అందిస్తామని తెలిపారు. ప్రతి ఇంటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రజలకు తెలియజేశారు.
ఎలక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు ఊరికే తీసుకోరాదు సబ్జెక్ట్ని. ఎవరో ఎమ్మెల్యే ఎంపీ మాకేం సంబంధం అనుకోవద్దు తల్లి. ఎందుకంటే మంచి నాయకుడు మంచి ప్రభుత్వం ఉంటే మీ కష్టాలన్నీ చాలా తగ్గిపోతాయి. ఎక్కడ పోయినా ఇల్లు లేవు సార్, రెంటెడ్ హౌస్లో ఉన్నాము, టిడ్కో హౌసెస్కి డబ్బులు ఇచ్చినాము, దాని మీద వడ్డీ పడుతూ ఉంది, మాకు ఇంట్రెస్ట్ పోతా ఉంది, అట్లా ఇల్లు రాలే అని చెప్పారు. అట్లాంటి అధ్వానమైన ప్రభుత్వం అమ్మ ఇది. సో ఎక్కడ చూడు సమస్యలే. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినానమ్మా, ప్రతి ఇంట్లో దోమల సమస్య చెప్పారు, కాలువలు క్లీనే చేయరంట. అవునా కాదమ్మా? ఇక్కడ వచ్చి కాలువలు క్లీన్ చేయరు, మరి చెత్త పన్ను తీస్తారు, బట్ క్లీనింగ్ ఉండదు. రోడ్ లెవెల్కి కాలువ అయిపోయింది, కొద్ది వర్షం పడినా రోడ్డు మీదకి వచ్చేస్తా ఉందంట. సో ఇట్లాంటి కష్టాలన్నీ తగ్గాలంటే నా అట్లా నాయకత్వం చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఓటు హక్కును సరిగ్గా వాడుకోవాలమ్మా. ఓటు అనేది ఒక ఆయుధం, 5 ఏళ్ళకు వచ్చే ఆయుధం ఇది. ఎవరో ఏమో చెప్పినారని చెప్పి గుంతలో పడకుండా కరెక్ట్గా ఆలోచించి ఎవరు చేసేవాళ్ళు, న్యాయంగా ఎవరు చేస్తారు వాళ్ళకు ఓటేసి గెలిపిస్తే, అంటే నా అట్లా వాళ్ళు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపియండి, ఎన్నో పనులు చేయగలుగుతాం. 6 గ్యారంటీలు ఇచ్చా 5 ఏళ్ళు చేస్తానని, ఇట్లా సమస్యలన్నీ తీర్చగలుగుతా. ఇల్లు ఎస్పెషల్లీ ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇప్పించేది కానీ, టిడ్కో హౌసెస్ రెక్టిఫై చేసే దాంట్లో కానీ ఇవన్నీ చేయగలుగుతానమ్మా. అది నాకు శక్తి ఉంది, చేయగలుగుతా. మీరందరూ కూడా ఆశీర్వాదం ఇస్తేనే ఇవన్నీ పాసిబుల్. సో మీరు ఓటు హక్కును సరిగ్గా వాడుకోవాలనేదే రిక్వెస్ట్ చేస్తున్నా. చంద్రబాబు గారు లాంటి నాయకత్వం చాలా ఇంపార్టెంట్ స్టేట్కి, ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికే చాలా అధ్వానం పరిస్థితిలో ఉంది. అందరికీ ఖర్చులు పెరిగిపోయినాయి, అవునా కాదా? ఖర్చులు పెరిగినాయి కదమ్మా. ఆదాయం ఏమైనా పెరిగిందా? కాదమ్మా, ఆదాయం అమ్మా, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎంత ఉండేది? పెరిగినాయి కదా. రూపాయి ఇస్తే 99 రూపాయలు ఇస్తున్న లోపల కొట్టేస్తున్నారు వాళ్ళు. రూపాయి ఇచ్చి 99 రూపాయలు వెనకాల నుంచి కొట్టేస్తున్నారు. ఇవి గమనించాలా అంటా నేను. సో మీరు ఓటేసే ముందు ఆలోచించి ఒక 10 నిమిషాలన్నా, ఎవరో ఏమో చెప్పినారు అనేది కాకుండా ఒక 10 నిమిషాలు ఆలోచించి ఓటేయండి, మీ ఫ్యూచర్ బాగుంటుంది. నేను పక్కా లోకల్ అమ్మా, అవతల వ్యక్తి వచ్చి నాన్ లోకల్, ఆయనకి ఏం అనుబంధం కానీ రిలేషన్షిప్ కానీ ఏం ఉండదమ్మా. మాకున్నంత రిలేషన్షిప్ వాళ్ళకు ఉండదు. 10 ఏళ్ళ నుంచి ఓడిపోయినా సేవ చేస్తానే ఉన్నాం. ఎన్నోసార్లు ఇక్కడ తిరిగినా నేను, లాస్ట్ టైము తిరిగినా, అంతకుముందు తిరిగినా, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం, పెళ్ళిళ్ళు చేశాం. మీరు ఏమైనా సమస్య వస్తే వచ్చి కలిస్తే ఎన్నో మా చేతనైనంత వరకు చేస్తూనే ఉన్నాం. అది గుర్తించండి అమ్మా. ఓ 20-30 రోజుల ముందు వచ్చి మ్యాజిక్ షో చేస్తానంటే సరిపోదమ్మా, అది రియలైజ్ కాండి. మేము ఎప్పటి నుంచో ఉన్నాము, 40 ఏళ్ళ నుంచి ఉన్నాము ఇక్కడే. సో మీరు ఓటు హక్కును సరిగ్గా వాడుకోండి అనేదే ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. సైకిల్ గుర్తుకి ఓటు వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. రెండు మెషిన్లలో కూడా సైకిల్ వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకోటి వైర్ల ప్రాబ్లం కూడా చెప్తున్నారమ్మా. పక్కన చూసిన వైర్లు చేపించే మా వాళ్ళు ఏమైనా పోతే చేయరాదంట, మేము ముట్టరాదంట, అట్లుంటుందన్నమాట వాళ్ళ అరాచకం. వాళ్ళు చేయరు, చేసే వాళ్ళు ఏమన్నా ముందుకు వస్తే వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. వీళ్ళ పనితీరే అట్లా అనమాట. వాళ్ళ మైండ్ సెట్ అంతా సైకోసు, వాళ్ళ మైండ్ సెట్ అంతా సైకోస్. సో వాళ్ళు వేరే వాళ్ళు పని చేస్తే తట్టుకోలేరు, వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. సో ఇట్లా గవర్నమెంట్ని పక్కన పెట్టాలమ్మా. మీరందరూ కూడా ఒక్కటే ఓటు హక్కుతోనే ఇదంతా సాధ్యం. మీరు ఓటేసి గెలిపియండి అమ్మా, సైకిల్ గుర్తు. Thank you.